హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో తెలంగాణ ఫోక్ సాంగ్ రాను బొంబాయికి రాను అనే సాంగ్కి కీబోర్డ్పై స్వరాలు నేర్చుకుందాం. ఈ పాటకి సంగీతం అందించిన వారు కళ్యాణ్ కీస్, సాహిత్యం రాము రాథోడ్, అలాగే పాడినవారు రాము రాథోడ్, ప్రభ. ఈ సాంగ్ మనకి పుష్పలతిక రాగంలో మూడు శృతిలో ఉంటుంది. పుష్పలతిక రాగానికి స్వరస్థానాలు సారి గ మ ప ని సా స ని ప మ గ రి సా. షడ్జమం, చతుశ్రుతి రిషభం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, కైశిక నిషాదం, షడ్జమం. అవరోహణ షడ్జమం, కైశిక నిషాదం, పంచమం, శుద్ధ మధ్యమం, సాధారణ గాంధారం, చతుశ్రుతి రిషభం, షడ్జమం. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాటకి కీబోర్డ్పై స్వరాలు చూద్దాం. పాటకు ముందుగా వచ్చే సంగీతానికి స్వరాలు. సా ని స రి ని ప, స స ని స రి ని ప, సా ని స రి ని ప, మ ప ని సా. ఈ బిట్ తర్వాత ఫ్లూట్ బిట్టు. స స రి మ ప మరి సరి రి స ని స ని ప, స స రి మ ప మరి సరి రి స ని స, స స రి మ ప మరి సరి రి స ని స ని ప, ప ప ని స రి గ రి స ని స స ని స. మొదటి మ్యూజిక్ మొత్తం అంతా ఒకసారి వాయించొద్దాం. స్టార్టింగ్ బిట్స్కి స్వరాలు పూర్తయిన తర్వాత పల్లవికి స్వరాలు చూద్దాం.
సా సరి రి గరి స సారి సని నీ సని ప సా సరి రి గరి స సారి సా ని ని స సా సరి రి గరి స సారి సని నీ స ని ప సా సరి రి గరి స సారి సా ని ని స. ఈ లైన్ మనకి 2 సార్లు పూర్తయిన తర్వాత నిసరి ని నిసరి నిసరి సారి ని నిసా రిగరి సని నిసరి సారి ని నిరి సా సా నిసరి సారి ని ని సారి గరి సని నిసరి సారిని నిరి సా సా. తర్వాత పాప ప మారి రి స స ని స సా ని ని సా స ని ని స రే మరి సా సా. ఇక్కడ ఫ్లూట్ బిట్టు సా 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 రి ని. తర్వాత మళ్ళీ పల్లవి పాప ప మారి రి స సా ని స సా ని ని సా స ని ని స రి మరి సా సా. ఇక్కడ బిట్టు ని స రి స ప ని స ని మ ప ని ప రి మ ప మ స రి మరి ని స రి మ ప ని. ఈ బిట్ తర్వాత ప ప ప ని ని స రి ప ని ని స రి ప ని ని స రి స రి ని ని సారి గరి స ని ని స రి సారి ని ని రి సా సా ని స రి సారి ని ని సారి గరి స ని ని స రి సారి ని ని రి సా సా.
పల్లవి మొత్తం ఒకసారి ప్లే చేసి చూద్దాం. ఇప్పటివరకు ఈ వీడియోలో ఈ పాటకి కొంత భాగానికి స్వరాలు నేర్చుకున్నాం. మిగతా భాగానికి పార్ట్ 2 వీడియోలో పూర్తి స్వరాలు నేర్చుకుందాం. అలాగే ఈ పాటకి పూర్తి స్వరాలు కావాల్సిన వారు మన ఛానల్లో జాయిన్ బటన్పై క్లిక్ చేసి మెంబర్షిప్లో జాయిన్ అయిన వారికి ఈ పార్ట్ 2 వీడియోస్ అన్నీ కూడా స్వరాలు పూర్తిగా నేర్చుకోవచ్చండి. మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకుని మన ఛానల్కి మరింత సపోర్ట్ అందించండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.